వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. సృష్టి విచిత్రములు. నేటి సందేశములోనికి వెళ్లే ముందు సృష్టికి సంబంధించిన ఒక ముఖ్యమైన ప్రశ్నను మీ ముందుంచి అప్పుడు సందేశములోనికి వెళ్తాను. బైబిల్ ప్రకారంగా మానవ జాతి మనుగడలోనికి వచ్చినది కేవలము ఆరు వేల సంవత్సరాలుగా మనకు తెలుస్తుంది. అయితే భూమి వయస్సు నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాలని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. బైబిల్ ప్రకారంగా మానవ జాతి మనుగడలోనికి వచ్చిన సంవత్సరాలను పరిగణలో తీసుకొని భూమి యొక్క వయస్సును మనం నిర్ధారించాలా, లేదా శాస్త్రవేత్తలు చెప్పిందే నమ్మాలా? ప్రియులారా, దీనికి జవాబు ఏమిటంటే శాస్త్రవేత్తలు చెప్పింది నిజమే, అలాగే బైబిల్ చెప్పింది కూడా నిజమే. బైబిల్లో మానవ జాతి మనుగడలోనికి వచ్చినది కేవలము ఆరు వేల సంవత్సరాలే. అయితే కోట్ల సంవత్సరాలుగా సృజించబడిన భూమి ఎందుకు నిరుపయోగంగా ఉన్నది అనే విషయాన్ని ఈ వీడియోలో మీరు స్పష్టంగా తెలుసుకుంటారు. నేటి ధ్యానము కొరకు సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఆరవ వచనాన్ని చదువుకుందాం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. దేవుడు మంచిగా చేసిన దానిని చెడుగా మార్చివేయుట సాతాను యొక్క పని. మా బంధువులలో ఒక అబ్బాయికి నా వయసే ఉంటది. పదవ తరగతి వరకు బాగానే చదివేవాడు. పదవ తరగతిలో ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయి ఒక సంవత్సరం ఖాళీగా ఉన్నాడు. ఖాళీగా ఉన్న ఆ ఒక్క సంవత్సరంలో ఆ వ్యక్తి పూర్తిగా మారిపోయాడు. ఎలా మారిపోయాడంటే ఇప్పుడు ఆ వ్యక్తి పిచ్చివాడిగా ఉన్నాడు. మీలో చాలామంది కూడా కొందరి విషయంలో ఈ రకమైన మార్పును గమనించే ఉంటారు. డిగ్రీ వరకు మా అబ్బాయి బాగానే ఉండేవాడండి, ఆ డిగ్రీ తర్వాత ఏమైందో తెలీదు, మొత్తం చదువంతా పోయింది అని చెప్పేవారు ఎంతోమంది నాకు తెలుసు. అంతవరకు బాగున్న దానిని మార్చివేయటం అనేది సాతాను వల్లనే కలుగుతుంది. మంచిది అనబడిన దానిని చెడుగా మార్చటంలో సాతానుడు నిష్ణాతుడు. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని వ్రాయబడి ఉన్నది. అయితే రెండో వచనంలో భూమి శూన్యముగాను నిరాకారముగాను ఉండెను అని ఉన్నది. మొదటి వచనము తరువాత రెండవ వచనము మరియు అనే పదముతో ప్రారంభమగుచున్నది. In the beginning God created the heaven and the earth, and the earth was without form and void. అంటే భూమి నిరాకారముగా శూన్యముగా ఉన్నది. ప్రియులారా, దేవుడు నిరాకారముగా లేక శూన్యముగా దేనిని చేయడు. కావున మొదటి వచనములో దేవుడు చేసిన భూమి నిరాకారమైనది కాదు. అయితే అది నిరాకారముగా శూన్యముగా ఉండెను అని మనం బైబిల్లో చదువుతాం. నిరాకారముగా మారెను అని హెబ్రీ బైబిల్లో ఉంది. ఇక్కడ ఉండెను అనే పదమునకు వాడిన హెబ్రీ పదమే ఆదికాండము పంతొమ్మిది ఇరవై ఆరులో లోతు భార్య ఉప్పు స్తంభముగా మారెను అనునప్పుడు వాడబడినది. ఒక స్త్రీ ఉప్పు స్తంభముగా మారినట్లు భూమి కూడా నిరాకారముగా శూన్యముగా మారిపోయినది. అయితే దేవుడు భూమిని నిరాకారముగా చేయలేదు అని బైబిల్ గ్రంథం స్పష్టము చేయుచున్నది. యెషయా గ్రంథము నలభై ఐదు పద్దెనిమిదిలో ఈ విషయాన్ని మనం చూస్తాం. ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలుగచేసి దాని సిద్ధపరిచి స్థిరపరిచెను, నిరాకారముగా ఉండునట్లు ఆయన దాని సృజింపలేదు, నివాస స్థలమగునట్లుగా దాని సృజించెను. తెలుగు బైబిల్లో ఈ రెండు చోట్ల నిరాకారము అని వ్రాయబడి ఉన్నది. అయితే హెబ్రీ భాషలో నిష్ప్రయోజనము అని ఉన్నది. ప్రియులారా, సాతానుడు నివాసయోగ్యమైన భూమిని నిష్ప్రయోజనమైన దానిగా మారుటకు కారణమైనాడు. అది ఎప్పుడు జరిగింది అని మీరు నన్ను అడగవచ్చు. ఈ విషయమును గ్రహించుటకు ఈ సృష్టి నిర్మాణమునకు ముందు పరలోకములో జరిగిన విషయములను మనము తెలుసుకోవాలి. మొదట లూసిఫర్ అనబడిన సాతాను పరలోకములో ఉండేవాడు. అయితే అతడు గర్వించి తన అనుచరులతో కలిసి దేవునితో యుద్ధం చేసి ఓడిపోయి పరలోకము నుండి త్రోసివేయబడ్డాడు. ప్రకటన గ్రంథము పన్నెండు అధ్యాయము ఎనిమిదో వచనములో ఈ విషయాన్ని మనం చూస్తాం. ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలువలేకపోయిరి గనుక పరలోకమందు వారికిక స్థలము లేకపోయెను.
తొమ్మిదో వచనం, కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాదనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను. దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. ప్రియులారా, పరలోకము నుండి పడద్రోయబడిన సాతాను అప్పటికే దేవుడు సిద్ధపరిచి స్థిరపరచిన భూమిపై పడ్డారు. ప్రియులారా, సాతాను తిరుగుబాటు చేసినప్పుడు భూమి తీర్పుకు గురైనది. ఆదాము పాపం చేసినప్పుడు కూడా ఈ విధమైనదే భూమికి జరిగింది. ఆదాము పాపం చేసినప్పుడు భూమి శూన్యము నిరాకారము కాలేదు, గాని నేల శపించబడింది. ఆదికాండము మూడో అధ్యాయము పదిహేడో వచనం. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. పద్దెనిమిదో వచనం, అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును. ఆ విధంగా సాతానుడు దేవునిపై చేసిన తిరుగుబాటును బట్టి అప్పటి భూమి మరియు విశ్వము తీర్పుకు గురైనది. దేవుని తీర్పు అంటే దేవుడు నిర్వహించటం మానేయటమే. తన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించు దేవుడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనంలో మనం చదువుతాం. దేవునిచే నిర్వహించబడినదే క్రమముగా ఉండి మనుగడలో ఉంటుంది. దేవునిచే నిర్వహించబడనిది ఏదైనా అది నిర్వీర్యమైపోతుంది. ఉదాహరణకు భర్త ఏలుబడిలో లేని స్త్రీ ఎలాగూ చెడిపోతుందో, అలాగే తల్లిదండ్రుల యొక్క అదుపాజ్ఞలలో లేని పిల్లలు ఎలాగ పాడైపోతారో, అలాగే దేవుని ఏలుబడిలో లేని మానవుడు చెడిపోతాడు. అందుకే ప్రతి క్రైస్తవుడు దేవుని చేత పరిపాలించబడాలి లేదా నిర్వహించబడాలి. అలా నిర్వహించబడాలి అంటే దేవుని అధికారమునకు ఒప్పుకోవాలి. ఈ విషయాన్నే మనము మూలవాక్యములో చదువుకున్నాం. నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను పరిపాలిస్తున్నాడా లేదా? లేక సాతాను అధికారము క్రింద ఎవరైనా ఉండి వాని చెప్పు చేతుల్లో ఉన్నారా? ఒకవేళ సాతాను అధికారములో ఉండి ఉంటే మన జీవితం అస్తవ్యస్తం అయిపోతుంది, మన కెరీర్ అస్తవ్యస్తం అయిపోతుంది. అందుకనే అర్జెంటుగా సాతాను అధికారాన్ని తిరస్కరించి దేవుని అధికారానికి ఒప్పుకొనండి. దేవుడు మనలను నడిపించనివ్వండి. ప్రియులారా, సాతాను వల్ల పాడైన ఈ భూమిని దేవుడు తన మహాకనికరము చెప్పున మళ్ళీ తన నియంత్రణలోనికి తీసుకుని వచ్చి నివాసయోగ్యముగా చేశాడు. సాతానుడు పాడు చేసిన దానిని దేవుడు బాగు చేయగలడు అనుటకు తొలి ఉదాహరణ ఈ సృష్టియే. అది ఎలాగు జరిగినదో వచ్చే వీడియోలో చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మా వీక్షకులందరూ కూడా నీ చేత పరిపాలించబడుతూ ఈ లోకములో మేము ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.